జై డ్రైవర్ అన్న, ప్రసాద్ అన్న గ్రూప్ తరఫున, వరలక్ష్మి అక్క గ్రూప్ తరఫున, తిరుమల తిరుపతి గ్రూప్ తరఫున, N.N.R. అన్న గ్రూప్ తరఫున నాకు 50,000 రూపాయల సహాయం అందజేశారన్న. ప్రతి ఒక్క అన్న కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు అన్న. జై డ్రైవర్ అన్న.
అలాగనే మన గ్రూపులో ఇంకా చాలా మంది సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇంత మంచి పనిని మనం అందరం ఎంచుకొని ఇలా గ్రూపులో ఇంకా ముందుకు పోతున్నాం. నెక్స్ట్ నెల నంద్యాలలో ఉంది. నంద్యాలలో కూడా డ్రైవర్కి బ్రెయిన్ ఇంజూరీ అయింది. అతనికి ముగ్గురు ఆడపిల్లగాళ్ళు ఉన్నారు. అతనికి కూడా మనం మన చేతనైతే సహాయం చేయాలని కోరుకుంటూ చాలా మంచి పని చేస్తున్నాం అన్న.
ఓకేనా?
మీరందరూ మాకు ఎక్కువ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. నేను మీ ప్రసాద్.
వచ్చినాయి వచ్చినాయి
అలానే ఎవరికైనా సరే ఏ విషయం జరిగినా డ్రైవర్ ఇబ్బందిని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్గా ఉందాం.
వచ్చినాయిలే అన్నా. తిరుపతి అన్న.
నేనైతే ఏ డ్రైవర్కైనా సరే నెల నెల ఒక 500 రూపాయల దాకా సాయం చేస్తా.
ఓకే ఓకే ఓకే, వచ్చినాయిలే. చెప్పన్నా.
అది మనందరం సాయం చేస్తే ఆ డ్రైవర్కి
పెట్టిస్తా పెట్టిస్తా, మీకు కూడా పెట్టిస్తా.
ఫుడ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, లేదా వాళ్ళ పిల్లలకి బుక్సే కొని పెట్టవచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనందరం కలిసి సాయం చేస్తే మనకి పైన ఉన్న భగవంతుడు కన్ఫామ్గా మనం చూస్తారు.
Okay okay, done done done. పెట్టిస్తా.
కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇది ఆలోచించండి. మన పరిస్థితిలో మన డ్రైవర్ ఉద్యోగం చేసుకుంటా ఈరోజు కాళ్ళు చేతులు ఇరిగి మనం తోలే వాహనాల దగ్గర 5, 10 అడుక్కొని బతికేవాళ్ళు చాలామంది డ్రైవర్లు ఉన్నారు. కారణం ఏంటయ్యా అంటే ఒకప్పుడు ఐక్యత లేకపోవటం, ఐక్యత అనేది డ్రైవర్లో లేకపోబట్టి ఇప్పుడిప్పుడే డ్రైవర్ ఐక్యతకి, డ్రైవర్ సంఘాలకి, డ్రైవర్కి మంచి పేరు తెచ్చుకోవాలని, రాబోయే రోజుల్లో మమ్మల్ని కూడా గుర్తించాలని మేమందరం కలిసి పోరాడుతున్నాం. ఈ పోరాటంలో ఇప్పుడిప్పుడే మొదలు పెట్టాం కాబట్టి కన్ఫామ్గా దీన్ని.